నమస్తే అండి, నేను మీ అనురాధని. ఈ రోజు వీడియో అనుకుంటున్నారా? నెయ్యి వీడియో అండి ఇది. నెయ్యి అయితే నేను ఇంట్లోనే చేశానండి. అర కేజీ నెయ్యి అయితే నాకు వచ్చిందండి. చూసారా, అమ్మ చేతి పోసు పోసు నెయ్యిలా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇది ఎలా కాయాలని నేను చూపిస్తాను, చూసేయండి. మీగడ అయితే చూసారా తీస్తాను కదా, దీన్ని ఇప్పుడు ఎలా కాయాలనే చూపిస్తానండి. మనం గిన్నెలో వేసి గట్టితో ఇలా తిప్పితే మీగడ అనేది ఇలా తేలిపోద్ది. చూసారా, ఐస్ క్రీమ్ లాగా అయితే ఉంది మీగడ. దీన్ని ఎలా కాయాలంటే మనం గ్యాస్ మీద ఒక కళాయి పెట్టుకో. గ్యాస్ మీద అయితే నేను ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయి ఈటెక్కిందండి. ఇప్పుడు ఈ వెన్నని వేసేద్దాం. కళాయి అనేది ఈటెక్కింది కదా, ఇప్పుడు మనం వెన్న వేసుకోవచ్చు. మనం కొంచెం పాలన్నా మనం తీసుకోవచ్చండి. ఇదైతే నేను పెరుగులో తీసుకున్నానండి. పాలు తోడెడతాం కదా, తోడెట్టిన తర్వాత ఆ పాల్లో మేగడని నేను తీసాను. కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి, పూస పూసగా ఉంటుంది వెన్న అనేది. చూడండి, ఇది తిప్పుతూ ఉండకపోతే దాకా అనేది మాడిపోద్ది, మనం తిప్పుకుంటూ ఉండాలి. చూసారా, సుమారు ఒక అర కేజీ ఉందండి నాకు వెన్న అయితే. చూసారా, అర కేజీ ఉంది. మీరు మీగడ తీసినప్పుడు ఎలా అంటే కూలింగ్ వాటర్ వేసుకుంటే గడ్డగా ఉంటుంది. నేను నార్మల్ వాటర్ వేసాను, కూలింగ్ వాటర్ వేయలేదు కాబట్టి నాకు ఇలా ఉంది, పల్చగా ఉంది వెన్న అనేది. మీకు కావాలంటే కూలింగ్ వాటర్ కూడా వేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. ఇది నిలవ కూడా ఉంటుందండి. నాకైతే ఇది వారం తీసిన మేగడండి. వారం రోజులు పెరుగు మీద మేగడ తీస్తే నాకు అర కేజీ అనేది వచ్చింది. చాలా టేస్ట్గా ఉంటుంది. బయట కొన్నా మనకు అంత ఆరోగ్యంగా ఉండదు కాబట్టి మనం ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. ఇది రాని వాళ్ళకి నేనైతే చెప్తున్నానండి, వచ్చిన వాళ్ళకి కాదండి. చూసారా, అవి మనకైతే పల్లెటూరులో అయితే పాలు కూడా చిక్కగా ఉంటాయి, బాగుంటాయి కాబట్టి వెన్న అనేది బాగా వస్తుంది. చూసారా, నెయ్యి అనేది ఇలా కాగుతుంది. ఇంకా కాగాలండి. ఇది అడుగెట్టకుండా మనం తిప్పుకుంటా ఉండాలి. చూసారా ఎలా ఉందో, ఇంకా బాగా కాగాలి. అర్థమైందండి? ఇలా కాసింది మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. కానీ సూపర్గా ఉంటుంది, టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి నెయ్యి అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకి కూడా బాగుంటుందండి. ఇలా దగ్గరికి రావాలి. ఇది ఉంటుంది కదా, మనం ఇలా గట్టితో తిప్పుకోకపోతే అడుగెట్టేస్తుందండి, మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనం గట్టితో ఇలా తిప్పుకుంటూ ఉండాలి ఈ నెయ్యిని అనేది.
కావాలంటే ఇది బటర్ కింద ఉంచేసి మనం ఇప్పుడు పిల్లలు స్నాక్స్గా చేయమన్నప్పుడు కూడా ఈ బటర్ అనేది వాడవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే బ్రెడ్ కూడా కాల్చుకోవచ్చు బటర్తో, సూపర్గా ఉంటాయండి. మనం ఓన్గా చేసుకున్నాయి కాబట్టి చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేసుకోండి. మీకు నెయ్యి వద్దు అన్న వాళ్ళు బటర్ అయితే 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డ్రీఫ్లో చాలా ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇది నేను తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకి కాదు. మాకు తెలుసులే అని అనుకుంటారు, కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే నేను చెప్తున్నానండి. ఈ అడుగు పెట్టకుండా అయితే మీరు తిప్పుకోవాలి. పదే పది సార్లు చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మాడిపోద్ది ఇది, అందుకునే ఇన్నిసార్లు అయితే నేను చెప్తున్నానండి. చూసారా, నెయ్యి అనేది అయిపోయిందండి. ఒక 2 నిమిషాల్లో నెయ్యి అనేది అయిపోద్ది మనకి. ఇప్పుడు మనం ఒక గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా రావాలి. ఇలా వస్తేనే మనకి ఇంకా గ్యాస్ అనేది ఆఫ్ చేసేద్దాం. చల్లారిపోయాక మనం ఒక బౌల్ అనేది వేసుకోవాలి. కాకపోయింది కదండి, మనం ఇప్పుడు ఒక డబ్బాలోకి వేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కానీ మన ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి, చాలా సువాసన కూడా వచ్చేస్తుంది నెయ్యి అనేది. ఇప్పుడు మనం ఒక బాక్స్లో అయితే వేసేసుకోవచ్చు. నెయ్యి అనేది కాగిపోయింది, డబ్బాలో అయితే నేను వేస్తాను. మనం ఇది కొంచెం చల్లారాక ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకోవచ్చు. టేస్ట్ చూసారా, చాలా బాగుంది. ఇది చల్లారాక పోసు పోసు నెయ్యి కింద ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి వీడియోలు పెడుతూ మీ అనురాధ. బాయ్ అండి.